హలో ఎవరిబడి, బాగున్నారా? మేము బాగున్నాను. మరి ఎక్కడ చూసినా ఎలక్షన్స్ రణరంగం మోగుతున్నది. భారతదేశంలో ఎలక్షన్స్, అమెరికాలో ఎలక్షన్స్. మనకి అమెరికాకి ఏంటంటే కనెక్షన్ మరి అదేంటో తెలియదు. మరి అమెరికాలో కానీ అంటే ఇండియాలో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మా అబ్బాయి అమెరికాలో ఉండాలి, మా అమ్మాయి అమెరికాలో ఉండాలి, మా అబ్బాయి అమెరికాలో ఉండాలి, ఇదే తపన, ఇదే తహతహ. మొదటి నుంచి వీళ్ళందరినీ ఇంజనీర్లు, డాక్టర్లే చదివించారు. గత 30-40 సంవత్సరాల చరిత్ర తీసుకున్నట్టయితే చాలామంది డాక్టర్లే. మనం బీఏ పాస్ అయిన వాళ్ళు ఎక్కడ చూస్తామంటే ఢిల్లీలో చూస్తూ ఉంటాం. ఢిల్లీలో బీఏలు, బీకామ్లు కనిపిస్తాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో బీఏలు, బీకామ్లు చాలా తక్కువగా కనిపిస్తాయి. వాస్తవంగా చెప్పుకోవాలంటే అలాంటి కోర్సులు ఉన్న కాలేజీలు కూడా ఎత్తేసారు. మరి కాబట్టి ఈ అమెరికాకి పంపించాలనే ఉద్దేశంతోనే వాళ్ళకు స్థాయి ఉన్నా లేకపోయినా సరే, పాపం తిండి తల్లిదండ్రులు తిని తినకపోయినా సరే పిల్లల్ని డాక్టర్లుగాను తర్వాత వాళ్ళు ఇంజనీర్లుగా తీర్చిదిద్ది వాళ్ళని అమెరికా పంపించాలని ఒకే ఒక ఆలోచనతో బతుకుతూ ఉన్నారండి. చాలామంది సఫలీకృతం అయ్యారు. మరి అలాంటి అమెరికా మరి మన భారతదేశం మధ్య ఉన్న సంబంధం గురించి ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే రెండు కూడా ప్రపంచంలో రెండు పెద్ద ప్రజాస్వామ్యాలు, డెమోక్రటిక్ కంట్రీస్. కానీ విచిత్రం ఏంటంటే రెండు ఒకదానికి ఒకటి ఆల్మోస్ట్ బద్ధశత్రువులాగా ఉంటాయి. ఎందుకంటే మన ఫస్ట్ నుంచి కూడా అమెరికా వాళ్ళు మనల్ని మోసం చేస్తూనే ఉన్నారు. మన పక్కన ఉన్నటువంటి చైనా కానీ, అటు పక్క ఉన్న మన పాకిస్తాన్ కానీ వారికి సపోర్ట్ చేశారు కానీ మనల్ని సపోర్ట్ చేయడం చాలా తక్కువ. కొన్ని సందర్భాల్లో అయితే ఇందిరాగాంధీ సమయంలో అయితే అక్కడ ప్రెసిడెంట్ పిలిచి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అఫ్కోర్స్ అతని వార్నింగ్ ఈవిడ అసలు లక్ష్య పెట్టలేదు అనుకోండి, ఎందుకంటే దమ్మున్న మహిళ, ఐరన్ లేడీ. మరి ఐరన్ లేడీ కాబట్టి గట్స్తో పాటు అతని కేర్ చేయకుండా వెంటనే బంగ్లాదేశ్ మీద యుద్ధం ప్రకటించి బంగ్లాదేశ్ని విముక్తి చేసింది. మరి ఇలా చూసుకుంటే ఎప్పుడు ఏ రకంగా చూసినా సరే ఒక సందర్భంలో అయితే మనం పాకిస్తాన్ మన మీద దాడి చేసినప్పుడు ఆ దాడిలో మనకి మన చాలా కష్టపడి మనం విజయం సాధించే దిశలో ఉన్న సమయంలో వాళ్ళు ఏం చేశారంటే అమెరికా, దాంతోపాటు బ్రిటన్తో పాటు ఆస్ట్రేలియా నుంచి కూడా వారి యుద్ధ నౌకల్ని, సబ్మెరీన్లు పంపించి మన మీద దాడి చేయడానికి సిద్ధమైతే అప్పుడు ఆదుకుంది ఒక రష్యా. రష్యా మనం వైజాగ్లో చూస్తుంటాం ఒక సబ్మెరీన్. ఆ సబ్మెరీన్ దాన్ని కాల్చివేసింది రష్యా యొక్క సహకారంతోనే. ఇంకా వాస్తవంగా అసలు నాకు తెలిసిన కొంతమంది నేవీ మిత్రులు చెప్పేది అంటే అది మొత్తం దాన్ని బాంబార్డ్ చేసింది రష్యన్సే అని. బట్ ఏదైనా సరే మన సైన్యాన్ని తక్కువ చేయటం కాదు, మన నేవీని తక్కువ చేయటం కాదు, అప్పుడున్న మనకున్న శక్తి సామర్థ్యాలు, అప్పుడున్న మనకున్న ఆర్థిక స్థితి, మనకున్న మిషనరీ బట్టి మనం ఉన్నంతలో బాగానే చేశాం. మరి ఇలా ఉన్న ఈ యొక్క రెండు దేశాలు ఇప్పటికీ కూడా అమెరికా ఏంటంటే నమ్మదగిన దేశం కాదు.
మనం ఒక పక్క చూసుకుంటే ఎక్కడ చూసినా సరే మన వారు ఎక్కడ ఎవరితో సపోర్ట్ చేసి, నిన్న మొన్నటి వరకు మనం చూసాం కదా, మన పక్క ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళు సపోర్ట్ చేసి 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 లాస్ట్ మూమెంట్లో వీళ్ళు వాళ్ళ సైనికుల్ని ఆయుధాలను వదిలిపెట్టేసి పారిపోయి రావాల్సి వచ్చింది. అలాగే ఉక్రెయిన్లో కూడా వాడిని పాప అనవసరంగా తోసి తోసి ఆ దేశాన్ని మొత్తం సర్వనాశనం చేసి ఇంకో 50 సంవత్సరాల వరకు అక్కడ ఏ పంట పండని స్థితిలో ఉంచేసి, ఎందుకంటే అక్కడ ప్రత్యేకంగా గోధుమలు బాగా పండుతాయి, దాంతోపాటు బంగాళదుంప బాగా పండుతుంది. ఈ రెండు అమెరికన్స్కి ఈ యొక్క నాటో కంట్రీస్కి చాలా కావాలి, చాలా అవసరం. మరి అలాంటి ఆ స్థితిలోకి ఆ దేశాన్ని దిగదార్చిన ఈ అమెరికా ఎలక్షన్స్ అండి. ఎందుకంటే మనం ఎందుకు ఇంత గట్టిగా అమెరికా గురించి మనం ఎందుకు చెప్పుకుంటామంటే, అమెరికాలో మెక్సికోలో 10.7 మిలియన్ పీపుల్ ఉంటే మన భారతదేశస్తులు 2.71 మిలియన్ పీపుల్ అక్కడ ఉన్నారండి. మిలియన్ అంటే 10 లక్షలండి. మీ అందరూ తెలిసిందే, ఒకసారి గుర్తు చేస్తాను అంతే, అంత తప్పించి నేను పెద్ద తెలివైన వాడిని కాదు. మిలియన్ అంటే 2.71 అండి. అత్యధికంగా స్థిరపడినటువంటి వాళ్ళు ఎవరంటే మెక్సికన్స్, మెక్సికన్ తర్వాత మన భారతీయులు. మరి ఇంతమంది భారతీయులు అక్కడ ఉన్న చోట రాష్ట్రపతి ఎలక్షన్స్కి వీళ్ళు వాళ్ళ యొక్క మెజార్టీని అటు ఇటు నందిని పందిగాను పందిని నందిగా చేయగల శక్తి సామర్థ్యాలు ఉంటాయండి. అందుకోసమే ఎప్పుడైనా సరే ఈ పోటీల్లో ప్రతి ఒక్క ప్రెసిడెంట్ క్యాండిడేట్ కూడా భారతీయ ఓట్ల కోసం వెంపర్లాడుతూ ఉంటారు. మన భారతదేశంలో మన మైనార్టీ ఓట్ల కోసం ఎలాగా పొలిటికల్ పార్టీస్ గేమ్స్ ఆడుతూ ఉంటాయో అలాంటి గేమ్స్ ఆడుతూ ఉంటాయి. పాపం మన భారతదేశంలో కూడా ఈ మైనార్టీస్కి ముందు హామీలు ఇస్తారు కానీ తర్వాత ముంచేస్తారు. అదేవిధంగా అమెరికాలో కూడా ఈ మైనార్టీ పాపులేషన్ అయిన మన భారతీయులకి ఏవో కథలు చెప్తూ ఉంటారు. ఆ కథలు ఏవి కూడా సాఫల్యం చెందవు. సేమ్ సిద్ధాంతం అండి, తేడా ఏం లేదు. ఎందుకంటే వీళ్ళు రాజకీయవేత్తలు అలాగనే ఉంటారు. భారతదేశంలో కానీ అమెరికాలో కానీ ఎక్కడైనా సరే వాళ్ళ రంగు రుచి వాసన, మన వాటర్కి రంగు రుచి వాసన ఎలా ఉంటుందో అలాగే రాజకీయవేత్తలు కూడా అలాగే ఉంటారు. దానికి పెద్ద తీసుకట్టు ఇంకెక్కడ ఏం ఉండదు. మరి అలాంటి వారికి ఎలక్షన్స్ రాబోతున్నాయండి. ఈ ప్రెసిడెంట్ క్యాండిడేట్ సాధారణంగా మన భారతీయులు ఎప్పుడు కూడా డెమోక్రటిక్స్కి ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉంటారు. మరి రిపబ్లికన్స్ అనేటప్పటికీ కొద్దిగా వీళ్ళు దూరంగా ఉంటూ ఉంటారు, దూరం పెడుతూ ఉంటారు. అదేవిధంగా వారు కూడా ఇలాగ చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు డెమోక్రటిక్ పార్టీ తరఫున మన రామస్వామి అంటే యాక్చువల్గా మెయిన్గా బైడెన్ గురించి ప్రపోజ్ చేస్తున్నారు. మరి బైడెన్ యొక్క విధానాల మూలంగా చాలామంది ఇతన్ని అపోజ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 32% పీపుల్ ఇతన్ని అపోజ్ చేస్తున్నారు. మరి ఇలాంటి సమయంలో మనం ఇతన్ని పెడితే గెలుస్తామా లేదా అనేది ఒక మీమాంసలో ఉంది. మరి ఆ సమయంలో రామస్వామి వచ్చాడు. ఈయన ఇండియన్ ఆరిజిన్ అతనే కానీ ఇతని ఇండియన్ ఆరిజిన్ పీపుల్లో ఆ భారతీయత స్పష్టంగా మనకు కనిపించదండి. భారతదేశం ఉన్న ప్రేమ కానీ భారతీయులందు ఉండాల్సిన ప్రేమ కానీ అక్కడ కనబడదండి. వాళ్ళ మటుకు వాళ్ళు మేము అమెరికన్సే అన్న ఫీల్లో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అమెరికాలో పుట్టారు, అమెరికాలో గాలి పీల్చారు, అమెరికాలో చదువుకున్నారు అంతే. కాబట్టి వారు అమెరికన్స్ కన్నా కూడా ఇంకా ఎక్కువగా ఫీల్ అయిపోతారు అమెరికన్స్గా. కాబట్టి ఇతని మీద మనం ఎంతవరకు ఆధారపడగలమో అనేది అక్కడ ఉన్న భారతీయులు ఆలోచించుకోవాలి. కానీ నెక్స్ట్ డెమోక్రటిక్ వచ్చేటప్పుడు, రిపబ్లికన్ వచ్చేటప్పటికి మన ట్రంప్ గారి పార్టీ.
మరి ట్రంప్ గారి పార్టీ ఎప్పుడు కూడా భారతీయులకు విరోధంగానే ఉంటుంది. రిపబ్లికన్ పార్టీ. ఇక్కడ నిక్కీ హేలీ అనే పంజాబీ ఆరిజిన్ కలిగిన ఆమె పోటీ చేయడానికి సిద్ధపడుతున్నది. మరి ఎవరు చూసినా సరే ఇదంతా ఒకే తాను గుడ్డలు కదండి. ఇలా అక్కడ పుట్టిన వాళ్ళు ఎవరికి భారతదేశం మీద కానీ భారతీయుల మీద కానీ పెద్దగా ప్రేమ ఏమి ఉండదండి. ఉత్తినే మనం అనుకోవాలి వీళ్ళు మన భారతీయ ఆరిజిన్ అని, కానీ వాళ్ళకి అవేం ఉండవు. ఏదేమైనా సరే వచ్చే ఎలక్షన్లో జాగ్రత్తగా ఆలోచించండి. ఇది రెండు దేశాల యొక్క వాళ్ళ యొక్క మైత్రి ప్రపంచ శాంతికి చాలా దోహదపడుతుంది. ఎందుకంటే ఈరోజు భారతదేశాన్ని తక్కువ చేయడానికి ఏమాత్రం అవకాశం లేదు. ఇదివరకు పేద దేశంగా ఉండి వారు వేసే ఎంగిలి మెతుకుల కోసం ఆశపడేవాళ్ళం. అక్కడ మనకి తెలిసిన పార్టీ ఉంటే నాలుగు ఎంగిలి మెతుకులు ఎక్కువ వేస్తారని. ఈరోజు అలా లేదండి పరిస్థితి. ఈ రోజున అమెరికా లాంటి కంట్రీ కూడా భారతీయులకి మీరు కనుక టూరిజం మీద వస్తా అంటే మీరు వీసానే తీసుకోక్కర్లేదు. ఇలాంటి ఫెసిలిటీ మనకి శ్రీలంకకు ఉండేది, అలా ఇంకో 10-15 కంట్రీస్కి ఉన్నాయి. ఇప్పుడు అమెరికా కూడా అదే అంటున్నది, మీరు మాకు వస్తే చాలండి బాబు అతిథులుగా, మీరు ఇక్కడ మా డబ్బులు ఖర్చు పెట్టండి, మా యొక్క పర్యాటక ప్రాంతాలు చూడండి, మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు ఇస్తా అని చెప్పి అక్కడ ప్రభుత్వం నిన్నటి రోజునే నిర్ణయం తీసుకుంది. మరి అలాంటి స్థాయిలో ఉన్నాం కాబట్టి మీ ఓటు చాలా విలువైంది. చూసి ఆలోచించి జాగ్రత్తగా వేయండి. మీకు చెప్పదగ్గ వాడిని కాదు, కానీ మీరు నాకన్నా అన్ని విధాలుగా తెలివైన వాళ్ళు కాబట్టి అమెరికాలో ఉన్నారు. నేను ఇంకా ఇక్కడే పక్కన అనకాపల్లిలో ఉన్నాను. అనకాపల్లి కాదనుకోండి, వైజాగ్లో ఉన్నాను అనుకోండి. బట్ ఏదేమైనా సరే మీరు తెలివైన వాళ్ళు జాగ్రత్తగా ఉపయోగించి మీ ఓటు హక్కుని రాబోయే రోజుల్లో రాబోయే తరాలకి ఆశీర్వాదంగా ఉండే విధంగా తీర్చిదిద్దమని అడుగుతున్నాను. మీకు ఈ మెసేజ్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీ కామెంట్స్ మా బలాన్ని ఇస్తాయి, మీ కామెంట్స్ మాకు శక్తిని ఇస్తాయి, మీ కామెంట్స్ మాకు దారిని చూపుతాయి మేము ఎటుపక్క వెళ్తున్నాము అనేది. ఓకేనా? See you, bye, good day.